Man of masses N T R Koratala Siva దర్శకత్వంలో దేవర చిత్రం రాబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. దేవర గ్లిమ్స్, ఫియర్ సాంగ్ అందరినీ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ చిత్రం నుంచి రెండో పాటకు సంబంధించిన అప్డేట్ వచ్చింది. మ్యూజికల్ ప్రమోషన్లను కొనసాగిస్తూ ఈ చిత్రం నుంచి రెండో పాటను ఆగస్టు ఐదున విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో అద్దిరిపోయే రేంజ్ క్రేజ్ ఉన్న సీనియర్ స్టార్ హీరోలలో నందమూరి నటసింహం balakrishna ఒకరు. ఇకపోతే తెలుగులో మంచి గుర్తింపు కలిగిన యువనటులలో ram పోతినేని ఒకరు. వీరిద్దరితో ఒక భారీ మల్టీ స్టారర్ మూవీని mahesh babu అనే దర్శకుడు రూపొందించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ దర్శకుడు కొంతకాలం క్రితం మిస్ శెట్టి మిస్టర్ శెట్టి అనే క్లాస్ ఎంటర్టైనర్ మూవీని రూపొందించారు. ఈ మూవీ మంచి విజయం అందుకుంది. ఇకపోతే ఈ దర్శకుడు మరికొంతకాలంలో balakrishna, ram పోతినేని హీరోలుగా ఒక భారీ మల్టీ స్టారర్ మూవీని రూపొందించడానికి కథను సిద్ధం చేసినట్టు, దాన్ని ఇద్దరు హీరోలకు వినిపించగా వారు కూడా ఈ మల్టీ స్టారర్ మూవీలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Music director Thaman social media వేదికగా అభిమానులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. ఈ క్రమంలోనే ఒకవైపు pawan kalyan అభిమానులు, ఇంకోవైపు prabhas అభిమానులు ఓజీ, raja saab మూవీల అప్డేట్స్ గురించి తెగ ప్రశ్నలు వేయగా కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు thaman. ఓజీ ఫస్ట్ సింగిల్ త్వరలోనే ఉంటుందని, దీని గురించి డైరెక్టర్ సుజిత్ తో కలిసి వర్క్ చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఎప్పుడూ చూడని విధంగా ఓజీ సినిమా ఉంటుందని ఈ సినిమాపై అంచనాలను పెంచేశారు. అదే సమయంలో prabhas హీరోగా నటిస్తున్న raja saab movie ఫస్ట్ సింగిల్ జనవరిలో ఉండే అవకాశం ఉంది అంటూ చెప్పుకొచ్చారు. ravi teja హీరోగా నటిస్తున్న mr bachchan మూవీ ఆగస్టు పదిహేనున రిలీజ్ కాబోతోంది. కాగా mr bachchan మూవీలో D J Tillu hero Siddu Jonnalagadda guest role లో కనిపించబోతున్నట్లు సమాచారం. ఓ యాక్షన్ ఎపిసోడ్ లో ravi teja తో కలిసి siddu jonnalagadda కొన్ని నిమిషాల పాటు స్క్రీన్ పై కనిపించనున్నాడట. ఈ గెస్ట్ రోల్ కి సంబంధించిన షూటింగ్ ని siddu jonnalagadda ఇటీవలే పూర్తి చేసినట్టు తెలిసింది. అతడి గెస్ట్ అపీరెన్స్ ఫ్యాన్స్ కి సర్ప్రైజింగ్ గా ఉండేలాగా మేకర్స్ ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. గతంలో ravi teja హీరోగా నటించిన డాన్ సీను సినిమాలో siddu jonnalagadda క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కనిపించాడు. ఇప్పుడు ravi teja మూవీలోనే గెస్ట్ పాత్ర చేయనుండడం అభిమానుల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. తక్కువ టైంలోనే పాన్ ఇండియా స్టార్ గా ఎదిగారు vijay devara konda. సక్సెస్ ఫెయిల్యూర్లతో నిమిత్తం లేని మార్కెట్ అయింది. ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాకు working title V D twelve. Gautam Tinnanuri దర్శకత్వంలో ఇంటెన్స్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శ్రీలంకలోని పలు సుందరమైన ప్రదేశాల్లో జరిగింది. ఇప్పటి వరకు అరవై శాతం చిత్రీకరణ పూర్తయింది. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన సినిమాను విడుదల చేయనున్నట్టు మేకర్స్ తెలియజేశారు.